రౌప్య పర్వత దానం. ఈశ్వరుడు నారదునికి ఇట్లు చెప్పెను. ఇక మీదట రౌప్య పర్వత దాన విషయం తెలుపుతాను. ఇది సర్వోత్తమం. దీన్ని ఆచరించిన వారు సోమలోక ప్రాప్తులగుదురు. దీనికై పదివేల ఫలములు కానీ, ఐదు వేల ఫలములు కానీ, రెండున్నర వందల ఫలములు కానీ తూకం కల వెండి కావాలి. శక్తి లేని వారు భక్తితో ఇరవది ఫలములకు తక్కువ కానీ వెండితో అయినా చెయ్యవచ్చు. పైవలని చతుర్థాంశంతో విష్కంభ పర్వతములను వెండితోనే, మందరాది పర్వతములను ఆయా దిశలందు బంగారుతో, లోకపాలులను బంగారుతో నెత్తము చేయించి దానిపై బ్రహ్మ, విష్ణు, రవి, రుద్రుల స్వర్ణ ప్రతిమలు చేయించాలి. మిగిలిన పర్వతాల విషయాన వెండిని ఉపయోగించిన వానికి ఈ రౌప్య పర్వత దానంలో బంగారు ఉపయోగించాలి. హోమ జాగరణాధికం పైవలనే చెయ్యాలి. తెల్లవారిన పిదప ఈ రజతాచలంలోని నడుము భాగమును ఆచార్యునికి, విష్కంభ పర్వతాలను ఋత్విక్కులకు ఇయ్యాలి. వారిని అందరినీ వస్త్రాభరణాలతో పూజించాలి. దర్భపాణి అయి విమత్సరుడై ఈ మంత్రం పఠించాలి. రజతమా, నీవు పితరులకు విష్ణుశంకరులకు ప్రియమైన దానవు. ఇట్టు నీవు సంసార సాగరం నుండి నన్ను దాటించము. ఇట్లు ఆవాహనం చేసి ప్రార్థించి రజ రజతాచల దానం ననురించువారు వెయ్యి పదివేల గోవుల దానమిచ్చినంత ఫలం నందుదురు. గంధర్వ కిన్నెర అప్సర గణముల పూజలు అందుకొనుచు కల్పాంతం వరకు సోమలోకం నందు వసింతురు.